మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఒక్కరోజు కష్టం కొన్ని నెలల పాటు సుఖంగా హాయిగా ఉండొచ్చు. అదేంటి అని అనుకుంటున్నారా? మరి చెప్తా కదా, అందుకే కదా ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలని రెడీ అయిపోయింది. ఇవేంటో చూసారా? టమాటాలు. ఈ టమాటాలు కూడా దోరగా ఉన్న టమాటాలు తీసుకున్నానండి. పండుగ ఉన్న టమాటాలు కూడా తీసుకోవచ్చు, కానీ కష్టం ఎక్కువగా ఉంటుంది. అరే అదేంటి పండు టమాటాలు బాగుంటాయి కదా అనని. ఎందుకు కష్టం ఎక్కువ ఉంటుందన్నదే చెప్తా. అలానే పచ్చి టమాటాలు అంటే ఇంతకన్నా పచ్చిగా ఉన్న టమాటాలు తీసుకున్నామనుకోండి టేస్ట్ ఉండదు. ఇవి దోరగా ఉన్న టమాటాలు. ఈ దోరగా ఉన్న టమాటాలని నేను ఇప్పుడు చక్కగా కడిగి ఆ తర్వాత టైం ఉంటే అలా ఆరేసేసేయండి, టైం లేదా క్లాత్తో చక్కగా తుడిచేసేయండి. నేను టైం ఉంది కాబట్టి ఒక పావు గంట పాటు గాలికి అలా ఆరబెట్టేసేసాను. ఆ తర్వాత కట్ చేయటానికి రెడీ అయ్యాను. చూడండి, ప్రతి కాయ చక్కగా దోరగా పండి ఉన్నది గమనించారు కదా. అలానే ఒక్కొక్క కాయ కట్ చేయడానికి రెడీ అవుతున్నాను కదా. అన్ని కాయలు కట్ చేసి మీకు ఈ వీడియోలో చూపించాను అనుకోండి బోరు కొడుతుంది. అందుకని నేనైతే ఒక్క కాయ ఎంత సన్నగా కట్ చేయొచ్చు అన్నది చెప్పాను. చూసారా ఎంత సన్నగా కట్ చేశానో. ఇక్కడ నేను చూపించిన ప్రతి టమాటాని సన్నగా కట్ చేసి ఇలా ప్లేట్లో ఆరబెట్టేసుకున్నాను. పండిన కాయ ఇందాక చెప్పాను మీకు గుర్తుందా? పచ్చికాయ, పండుకాయ, దోరకాయ. దోరకాయ అయితే మనం చేసుకున్న మన శ్రమకు తగ్గట్టు ఫలితం దక్కుతుంది. అదే పండుకాయ తీసుకున్నాం అనుకోండి, నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఇంకా ఎక్కువ శ్రమ పడాలి. పచ్చికాయ తీసుకున్నాం అనుకోండి శ్రమ తక్కువే, కానీ ఏంటంటే టేస్ట్ అనిపించదు, ఏదు స్మెల్ అలా అనిపిస్తుంది. అందుకని నేనైతే ఇలా దోరగా ఉన్న టమాటాలను తీసుకొని ఇదిగో ప్రతి కాయని సన్నగా కట్ చేసి ఇలా ప్లేట్లో ఆరబెట్టేశాను. చూసారా, ఆరబెట్టేసేసాను. ఆ రోజు బట్టికి పచ్చి పచ్చిగా ఉంది. నెక్స్ట్ డే ఇదిగో అన్ని వడియాల్లాగా ఎంత మారిపోయినాయో చూడండి. అంటే ఈ ఒకటి మీకు చెప్తున్నానండి, మీరు ఎవరైతే ఇలా చేసుకోవాలని అనుకుంటున్నారో దోరగా ఉన్న టమాటాలని సన్నగా దోరగా ఉన్న టమాటాలని తీసుకొని కడిగి సన్నగా దోరగా ఉన్న టమాటాలను తీసుకొని కడిగిన తర్వాత ఆరబెట్టి ఆ తర్వాత సన్నగా ముక్కలు తరిగి ఆ తర్వాత ఇదిగో ఇలా ప్లేట్లో ఆరబెట్టుకోవాలి, లేదా క్లాత్లో కూడా ఆరబెట్టుకోవచ్చు. అమ్మయ్య సరిగ్గా చెప్పేశానండి. ఇప్పుడు క్లాత్లో కూడా ఆరబెట్టుకోవచ్చు, కానీ క్లాత్ ఈ టమాటాలో ఉన్న నీరంతా క్లాత్ పీల్చేస్తుంది. అందుకని నాకు ఇష్టం లేక ఇదిగో ఇలా ప్లేట్లోనే తిరగా బోర్లా తిరగా బోర్లా అన్నట్టు పెట్టేశాను. ఈరోజు కట్ చేసామా, ఎండలో వేసాము, ఆ రోజు నైట్ ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసాము. నెక్స్ట్ డే అలానే నెక్స్ట్ డే అలా తిరిగేసి మళ్ళీ ఎండబెట్టేస్తే ఇది చూసారా ఎంత వడియాల్లాగా ఎలా గలగలలాడుతూ ఉన్నాయో. మిక్సీ పట్టేసుకున్నాను. అప్పుడే ఏమైంది, ఇప్పుడు మొదలవుతుంది అన్నట్టు మిక్సీ వేస్తే చక్కగా పౌడర్ పౌడర్ లాగా వస్తుందేమో అని అనుకున్నాను. మీరే చూడండి, కచ్చా పచ్చా అన్నట్టు అనిపించింది. ఇంకంతే, మళ్ళీ ఒక్క గంట పాటు మళ్ళీ ఎండలో ఎండబెట్టేశానండి. ఎండబెట్టేసిన తర్వాత అప్పుడు చక్కగా పౌడర్ లాగా వస్తుంది అన్న అభిప్రాయం ఉంది. తెలిసిపోయింది కదా! ఇంతకీ ఈ టమాటాల రేటు, ఇప్పుడు రేటు టమాటాలు మంచిగా రేటు తక్కువగా ఉన్న టైంలో ఇలా కనుక మనం చేసుకున్నామనుకోండి, మనకి ఎంత ఆదా. రేపు ఇప్పుడు కేజీ ఎంత 20 రూపాయలు అలా ఉన్నాయి కదా! రేపెప్పుడో మళ్ళీ ఈ టమాటాల సీజన్ అయిపోయిన తర్వాత రేట్లుంటాయి చూసారా? అమ్మ బాబోయ్! ఒక్క టమాటానే ఎంతంత రేటు అని అనిపించి మనం ప్రతి టమాటాని చూసుకొని చూసుకొని వాడుకుంటాం కదా! ఒక్కొక్క టైంలో ఎందుకోనండి టమాటాలను ఉల్లిపాయలు పిచ్చ రేటు పెరుగుతాయి. ఉల్లిపాయలంటే మనం ఏం చేయలేం కాబట్టి ఈ టమాటాలను ఎలుగు ఇలా రేటు తక్కువగా ఉన్న టైంలో ఇలా పౌడర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీ కదా! మనము మన వంతు ప్రయత్నంగా మనం కొంచెం మన ఇంట్లో మనకు ఉపయోగపడే కొన్ని సేవ్ చేసుకొని ఇలా పెట్టుకున్నామనుకోండి, డబ్బులకి డబ్బులు ఆదా, మనకి శ్రమ కూడా. మొదటి ఒక 2 రోజులు కొంచెం శ్రమ పడతాం. ఎందుకంటే ఈ టమాటాలు కట్ చేసి ఎండబెట్టేసి నెక్స్ట్ డే మళ్ళీ ఆరిందాక వాటి చుట్టూ తిరగటం అంతే కదా శ్రమ. దానికి మించిందా ఈ రేటు, రేటుకి మించిందా ఈ శ్రమ అన్నట్టు ఉంటుంది కదా! ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ టమాటాల పౌడరు? మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఇలా రేటు తక్కువగా ఉన్నప్పుడు మీరు కూడా చక్కగా చేసేసుకొని ఇదిగో ఇలా కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవచ్చు. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం.